అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా, అంటే మరొక పదిహేను రోజుల్లో కొత్త పింఛన్లను వీరికి పంపిణీ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి మాకు అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు, మరి జూన్ ఒకటో తారీఖున ఎవరికి కొత్త పింఛన్లు ఇస్తున్నారు అని మీరు అడగచ్చు. దానికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి జూన్ ఒకటో తారీఖున దాదాపు తొంభై వేల మందికి నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. ఇప్పటికే వారికి పెన్షన్ మంజూరు అయినట్లు మంజూరు పత్రాలు కూడా మనకు రావడం జరిగింది. మరి మంజూరు పత్రంతో పాటుగా వారికి నాలుగు వేల రూపాయల పింఛను జూన్ ఒకటో తారీఖున తొంభై వేల మందికి ఇస్తారు. వీరికి సంబంధించి లిస్టు కూడా ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. అలాగే ఇక ఏ కేటగిరీ వారికి జూన్ ఒకటో తారీఖున పింఛన్లు పంపిణీ చేయబోతున్నారు అనే విషయాన్ని మీకు క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే ఇక్కడ మిగిలినటువంటి వారికి జూలై ఒకటో తారీఖు నుంచి కూడా పింఛన్లను పంపిణీ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక మిగిలినటువంటి వారు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ కొత్త పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే ఈ కొత్త పింఛన్లకు సంబంధించి మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. షేర్ బటన్ పైన నొక్కితే మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీ ఫోన్ ద్వారా అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే మీకు వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, నల్ల కలర్లో ఉంటుంది. మరి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీకు పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా అన్ని ఛానళ్ళ కంటే ముందుగా, అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారానే మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక జూన్ ఒకటో తారీఖున మనకు ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా మనకు ఈ మే నెల వరకు సంబంధించినటువంటి పింఛన్లు పూర్తి చేయడం జరిగింది. మరి జూన్ ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి జూన్ ఒకటి మరియు రెండు తారీఖుల్లో ఇప్పటికే పింఛన్ పొందుతున్న వారితో పాటు కొత్తగా తొంభై వేల మందికి పింఛన్లను మంజూరు చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి ఎవరికి పింఛన్లు మంజూరు అయ్యాయి అనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు కూడా ఎవరికైతే అంటే ఎవరి భర్తకైతే పింఛన్ వస్తుంది ఆ భర్త చనిపోయారో ఆ భర్త యొక్క పింఛన్ను భార్యకు బదిలీ చేయడాన్ని స్పౌస్ పింఛన్ కింద ప్రభుత్వం అప్లై చేసుకోమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు అవకాశం కల్పించింది. కేవలం భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ పింఛన్ను భార్యకు బదిలీ చేయడం వారి బదిలీ చేయాలి, వారికి మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరి వీళ్ళు దాదాపు తొంభై వేల మంది ఉన్నారని చెప్పి ఏపీ ప్రభుత్వం గుర్తించి ఈ తొంభై వేల మందికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఒక్కొక్క పింఛన్దారుడి పింఛన్దారుల పింఛన్దారులకి యొక్క అవకాశం కల్పిస్తూ ఈ యొక్క తొంభై వేల మందికి కూడా ఏప్రిల్ ముప్పై తారీఖు లోపు మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఏప్రిల్ ముప్పై లోపు కేవలం అరవై వేల మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. అంటే మీరు ఏప్రిల్ ముప్పై లోపు దరఖాస్తు చేసుకుంటే మే నెలలో మీకు ఏడో తారీఖు నుంచి కూడా పింఛను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఇక వారికి అంతా లిస్ట్ అంతా రెడీ చేసి మంజూరు పత్రాలు కూడా రెడీ చేశారు. అంతా కూడా ఓకే అయినటువంటి నేపథ్యంలో కేవలము ముప్పై తారీఖు లోపు అరవై వేల మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. మరి అరవై వేల మంది మాత్రమే దరఖాస్తు చేసుకోవడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే అప్రమత్తంగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేస్తూ వారికి ఏం చేసిందంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో అంటే ఈ స్పౌస్ పింఛన్ కోసం వారికి డేట్ అనేది పొడిగించింది. అంటే ఈ మే నెలలో కూడా మీరు అప్లై చేసుకోండి. ఈ మే నెలలో కూడా మీరు ఎంతమంది తొంభై వేల మంది కూడా పూర్తిగా అంటే అరవై వేల మంది ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. మరొక ముప్పై వేల మంది కూడా మీరు అప్లై చేసుకునేస్తే మీకు ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా పింఛన్లు పంపిణీ చేస్తామన్నారు. మరి ఇప్పటికే పూర్తి స్థాయిలో ఈ యొక్క మే నెలలో ఈ స్పౌస్ పింఛన్కు తొంభై వేల మంది వితంతు మహిళలు దరఖాస్తు చేసుకున్నారు. మరి ఈ తొంభై వేల మంది వితంతు మహిళల్లో అర్హుల జాబితా ప్రకారం ప్రతి మహిళకు కూడా ఇక్కడ జూన్ ఒకటో తారీఖున పింఛన్ అయితే పంపిణీ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక్కడ పింఛన్ లిస్టులో కూడా పేర్లు అయితే విడుదలయ్యాయన్నమాట. మరి ఇప్పటికే వారికి మంజూరు పత్రాలు కూడా మంజూరైనాయి, అంటే వారికి మంజూరు పత్రాలు కూడా వచ్చాయి. మరి ఒకటో తారీఖు నుంచి కూడా జూన్ ఒకటో తారీఖున అందరితో పాటుగా ఈ తొంభై వేల మంది కొత్తగా స్పౌస్ పింఛన్ పొందినటువంటి తొంభై వేల మందికి కూడా ఇక్కడ పింఛన్ అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి పింఛన్దారులు కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకుని అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా, స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్నాం, మరి మనకు పింఛన్ మంజూరు అయిందా లేదా అని మీరు తెలుసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఆధార్ కార్డు తీసుకెళ్ళి చెక్ చేసుకోండి. పింఛన్ వచ్చిందా లేదా, వచ్చే నెలలో పింఛన్ ఇస్తారా ఎవరా అనే విషయాన్ని మీరు ధృవీకరించుకోండి. మరి ఇది తొంభై వేల మంది స్పౌస్ పింఛన్లకు సంబంధించి. మరి కొత్త పింఛన్లు మిగిలినటువంటి వారికి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారంటే ఈ నెల చివరి నుంచి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించనున్నట్లు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి వీళ్ళందరికీ కూడా జూలై ఒకటో తారీఖు నుంచి కూడా పింఛన్లు పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి జూలై ఒకటో తారీఖున మీరు పింఛను పొందాలంటే ఈ నెల చివరి నుంచి కూడా జూన్ నెల మొత్తము కూడా మనకు భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ, వృద్ధాప్య పింఛను తీసుకోవాలనుకుంటున్న వారు కానీ, యాభై ఏళ్ళ పింఛను పొందాలనుకుంటున్న వారు కానీ, అలాగే మనకు వికలాంగుల పింఛను పొందాలనుకుంటున్న వారు, వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుందంటే ఈ నెల చివరిలో వీరికి అవకాశం ఇచ్చి జూన్ నెల మొత్తము కూడా వీరు అప్లై చేసుకుంటే జూలై నెల ఒకటో తారీఖు నుంచి కూడా ఈ కేటగిరీల వాళ్ళందరికీ కూడా పింఛన్లు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే ప్రారంభించిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందంటే ఈ పింఛన్లకు అప్లై చేసుకుని ఈ పింఛన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఇక్కడ ఇప్పటికే మనకు చాలామంది ఎదురు చూస్తున్నారు ఈ పింఛన్లు ఎప్పుడు వస్తాయా ఏంటా అని చెప్పేసి. మరి పింఛన్లు వస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఇప్పటికే స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకున్నటువంటి వితంతు మహిళలకైతే జూన్ ఒకటిన పింఛన్ వచ్చేస్తుంది. ఇక మిగిలినటువంటి వారు భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలు కూడా ఈ నెల చివరి నుంచి కూడా అప్లై చేసుకుంటే జూలై ఒకటి నుంచి కూడా మీకు పింఛన్ అయితే మంజూరు చేస్తారు. రెడీగా ఉండండి. పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క రేషన్ కార్డు, మీ భర్త డెత్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు ఇవి రెడీగా ఉంటే చాలు. వీటితో మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు యొక్క పింఛన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. గుర్తుపెట్టుకుని ఈ యొక్క పింఛన్ల పంపిణీలో మీరు పొందండి. పింఛన్లు, కొత్త పింఛన్లను మీరు పంపిణీ అయితే అవుతాయి. కొత్త పింఛన్లు అయితే తీసుకోండి. మరి ఇంకా ఏదైనా సరే మీకు డౌట్స్ ఉంటే కనుక మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ అధికారులు ఇంకా మీకు వివరాలంటివి పూర్తి స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. మరి ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి ఈ కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క కొత్త పింఛన్ను విడుదల చేయాలి, ప్రతి వృద్ధులకు కూడా కొత్త పింఛన్ను విడుదల చేయాలన్నారు. అలాగే మనకు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి యాభై ఏళ్ల పింఛను కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుంది నెల చివరిలో. మరి యాభై ఏళ్ల పింఛను కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని యాభై ఏళ్ల పింఛను కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. మీకు ఈ యొక్క పథకాల ద్వారా అంటే ఈ యొక్క పింఛన్ ద్వారా పింఛను ప్రతి నెల కూడా మీకు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే మనకు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా మనకు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.